Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి.
పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
మనం జనరల్గా dry fruits అన్నీ అవతల నుంచే కొన్ని తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలాగే మనం kishmish కూడా తెచ్చుకుంటూ ఉంటాం. ఆ kishmishని మనము మన చేతులతో మన ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎంత సింపుల్ అంటే అంత సింపుల్. మనం ఏ స్వీట్ ప్రిపేర్ చేసినా మనకి kishmish అవసరం అవుతూ ఉంటాయి. అలాంటి kishmishని మనం హైజీనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కదా. ఇది బాగా వాష్ చేసేసుకుని, క్లీనింగే కొంచెం టైం పడుతుంది. నీట్గా బాగా వాష్ చేసుకున్నాం అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ kishmishని. ఇప్పుడు ఆ kishmish ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ grapes మనం ఇంటికి తీసుకురాగానే షాప్ నుంచి అందులో ఫస్ట్ ఓపెన్ చేయకూడదు వాటిని. ఇలా ఉప్పు వేసి నీళ్ళలో ఉప్పు కలిపేసేసి ఈ ఉప్పు నీళ్ళలో grapes వేసి కొంచెం నాననివ్వాలి. ఇలా గుత్తులుగానే వేయాలి, మనకు ఓపెన్ చేయకూడదు. చూసారా ఎంత మట్టి ఉందో, చూసారా ఎంత మట్టి అవుతుందో. అందుకని కడగకుండా మనం ఓపెన్ చేయకూడదు వీటిని. ఆ మట్టి అంతా పోయిన తర్వాత ఓపెన్ చేయాలి. బూజులా ఉందంట. ఇలా గుత్తు గుత్తులుగానే వేసేసేసి లైట్గా ఇట్లా అనేసేసి విడిపోకుండా వేసేసి ఒక 5 మినిట్స్ అందులోనే ఉంచాలి. చూసారా వైట్గా ఉన్నది ఇదంతా కెమికల్, అదంతా పెస్టిసైడ్ అవి కొడతారు కదా, వీటికి చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఒక 5 మినిట్స్ అలా నాననివ్వాలి ఉప్పు నీళ్ళలో. వెనిగర్ అవైలబుల్ ఉంటే వెనిగర్ కూడా వేయచ్చు. వైట్ వెనిగర్, ఎడిబుల్ వెనిగర్ ఉంటే అది కొంచెం అది కూడా వేసి కొంచెం నాన వెనిగర్ ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక అది కూడా వేసి చేస్తే ఆ పెస్టిసైడ్ అవి పోతాయి. ఇలా 5 మినిట్స్ నానిన తర్వాత వీటిని జాగ్రత్తగా ఇలా విడిపోకుండా ఇలా జస్ట్ లైట్గా ఇలా షేప్ చేసుకుంటూ ఈ వాటర్లో తీసేసేయాలి. లైట్గా ఊడిపోకుండా, గుత్తులు ఊడిపోకుండా తీసేసి ప్లేట్లో తీసుకోవాలి జాగ్రత్తగా.
ఎంత జాగ్రత్తగా చేసినా విడిపోయాయి, కొన్ని ఓపెన్ అయిపోయాయి. నేను ఈ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి మళ్ళీ కడగాలి. మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకుని ఫ్రెష్ వాటర్ మళ్ళీ వేసుకుని ఫ్రెష్ వాటర్ తీసుకుని అందులో మళ్ళీ వేసుకుని మళ్ళీ జాగ్రత్తగా ఇలా ఇలా అనుకుంటూ కడుక్కోవాలి. చాలా స్లైట్గా రబ్ చేసుకుంటూ కడగాలి. ఒక 2 సార్లు ఇలా బాగా కడిగేసిన తర్వాత అప్పుడు మనం ఓపెన్ చేయొచ్చు వీటిని. ఇప్పుడు ఓపెన్ చేసి జాగ్రత్తగా కడుక్కోవాలి. కడిగేటప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి లైట్గా ఇట్లా అనుకుంటూ కడిగేసేయాలి. చూసారా, ఇలా వైట్ వైట్గా ఉంది. వైట్ వైట్ ఉన్నదంతా, ఇలా వైట్గా ఉన్నదంతా పెస్టిసైడ్స్. వీటికి చాలా ఎక్కువ కొడతారు, చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని కొనాలంటే కూడా చాలా భయం వస్తుంది. లైట్ చేసేసి ఇప్పుడు ఈ వాటర్ నుంచి కూడా తీసేసేయాలి. ఫస్ట్ ఒకసారి 2-3 సార్లు ఇలా కడిగేసేసుకొని ఇప్పుడు ఫ్రెష్ వాటర్ వచ్చిందో ఆ ఫ్రెష్ వాటర్లో వేసుకొని జాగ్రత్తగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కడగాలి. ఫస్ట్ ఉన్న మట్టి అంతా పోతుంది కదా, అందుకని ఇలా జాగ్రత్తగా ఇలా కడుపుతూ ఇలాంటి ఏమైనా ఉంటే పాడైపోయి తీసేసేయాలి. జస్ట్ ఇలా రబ్ చేసుకుంటూ కడిగేసేసి వాటర్ నుంచి తీసేసేయాలి. ఇప్పుడు ఫైనల్గా ఫ్రెష్ వాటర్ తీసుకుని మళ్ళీ అన్నీ వేసేసేసుకుని ఇలా జాగ్రత్తగా ఇలా అనుకుంటూ ఫైనల్గా కడిగి తీసేసుకోవాలి. ఇది ఖచ్చితంగా 3 to 4 times కడగాల్సి వస్తుందండి. ఒకసారి చెక్ చేసుకోవాలి, ఏమన్నా మట్టి ఉందా, ఏదన్నా నల్ల నల్లగా ఉంటాయి అంటే అది కెమికల్. అది ఇలా కడిగేసుకుని చూసారు ఎంత క్లియర్గా వచ్చే వాటర్, ఇలా క్లియర్గా వచ్చేసేయాలి. అప్పుడంటే మట్టి అంతా పోయినట్టు. ఇప్పుడు వీటిని ఆరనివ్వాలి. ఇలా సపరేట్గా ప్లేట్ల కన్నా తీసి చిల్లులు గిన్నె చిల్లులు గట్ల ప్లేట్ల కన్నా తీసేసుకుని ఇవి ఆరనివ్వాలి. త్వరగా అవ్వాలి అంటే కనుక ఏదైనా బట్ట డ్రై క్లాత్ ఉంటుంది కదా, మన కాటన్ క్లాత్లో వేసేసి జాగ్రత్తగా డెలికేట్గా తుడిచేసుకుంటే త్వరగా అయిపోతుంది. అయితే ఫ్యాన్ కింద పెట్టినా ఆరిపోతాయి. శుభ్రంగా ఆరబెట్టేసుకోవాలి, అసలు తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. నేను స్టోర్ చేసుకోవడానికి తడి ఉంటే కనుక ఎక్కువ రోజులు స్టోర్ ఉండవు, కానీ ఇలా శుభ్రంగా ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేప్స్ని ఇంకా స్టీమ్ చేసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అందులో 1 టేబుల్ స్పూన్ మిశ్రీ వేసేసేసి సరే ఇలా కలిపేసేసి మిశ్రీని మిశ్రీ వేసిన తర్వాత మూత పెట్టి మరగనివ్వాలి. బాగా మరగాలి వాటరు. ఒకసారి చెక్ చేద్దాము, వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయి. ఇలా బాగా బాయిల్ అవ్వాలి వాటర్. ఇప్పుడు ఫ్లేమ్ రెడ్యూస్ చేసేసి స్టీమ్ చేయడానికి మనం ఇలా చిల్లులు ప్లేట్ తీసుకోవాలి. చిల్లుల ప్లేట్ తీసుకుని అందులో grapes అన్నీ అరేంజ్ చేసుకోవాలి. ఇలా చిల్లుల ప్లేట్ తీసుకోవాలి. చిల్లుల ప్లేట్లో ఇవన్నీ అరేంజ్ చేసుకోవాలి. అందులో నేను ఇందులోనే స్టీమ్ చేస్తాను కాబట్టి ఇందులో నేను ఆరబెట్టేసుకున్నాను. ఇలా జాగ్రత్తగా అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఇలా మూత పెట్టేసి ఒక 5 to 10 minutes steam చేయాలి. సిమ్లోనే పెట్టి 5 to 10 minutes steam చేయాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇవి ఉడికిపోయి చూసారా, కలర్ మారిపోయాయి. కలర్ మారిపోయి ఉడికిపోయి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి సపరేట్గా తీసేసుకుని ఇలా పక్కకి తీసేసుకుని కొంచెంసేపు ఫ్యాన్ కింద పెట్టి ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఒక ప్లేట్లో ఎండ పెట్టుకుని ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకుంటే మన kishmish రెడీ అయిపోతుంది. ఇలా చిల్లుల ప్లేట్లో కానీ ఎన్ని ప్లేట్లో కానీ వేసేసుకుని ఎండలో పెట్టుకున్నాం అంటే 5-6 డేస్లో ఆరిపోతుంది. ఎండ బాగా ఉందంటే 4 డేస్లో, 4 to 5 డేస్లో ఆరిపోతాయి. ఇది సెకండ్ డే ఇలా ఆరాయి. ఇలా ఒకదాని మీద ఒకటి లేకుండా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకుని ఆరబెట్టుకుంటే చాలా త్వరగానే ఆరిపోతాయి. తక్కువ క్వాంటిటీ కాబట్టి నాకు 4 డేస్లో ఆరిపోయాయి. చూసారు, థర్డ్ డే అయ్యేసరికి ఇలా ఎండిపోయాయి. సో మాకు పొద్దున్నే ఎండ వస్తుంది. నేను ఎండ వచ్చినసేపు ఎండలో పెడుతున్నాను. ఎండ తగ్గిపోగానే ఇంట్లో ఫ్యాన్ కింద ఆరపిస్తున్నాను. అయినా కూడా అలా అయినా కూడా నాకు చాలా తక్కువ టైమే పట్టింది. ఎండ బాగా ఉందనుకోండి 4-5 డేస్లో ఆరిపోతుంది మన క్వాంటిటీని బట్టి. సరే, బాగా ఎండిపోయి నాకు 4 డేస్ పట్టింది ఎండడానికి. హార్డ్లీ 4 డేస్. కొంచెం క్వాంటిటీ కాబట్టి చాలా త్వరగా ఎండిపోయాయి. కొంతసేపు ఎండలో పెట్టాను, ఎండ ఎక్కువ రాదు మాకు. తర్వాత ఫ్యాన్ గాల్లో ఎండబెట్టేసాను, అయినా కూడా బాగా ఎండిపోయాయి. ఇప్పుడు ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు 1 ఇయర్ దాకా స్టోర్ ఉంటాయి. బాగా ఎండిపోవాలి, ఎండిపోతేనే స్టోర్ ఉంటాయి, లేకపోతే కనుక పాడైపోతాయి. సరే, అంత ఈజీగా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెష్ grapes తెచ్చేసుకుని కడిగేసి స్టీమ్ చేసేసుకుంటే ఇలా kishmish ప్రిపేర్ చేసేసుకున్నామంటే మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకున్న kishmish రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీరు కూడా kishmish ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో, అవతల చేసిన బాగున్నాయా, మన ఇంట్లో మనం చేతులతో చేసుకున్న బాగున్నాయా టేస్ట్ కామెంట్ చేసి తప్పకుండా తెలియచేయండి నాకు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీ మిత్రులకి అందరికీ షేర్ చేయండి. తప్పకుండా షేర్ చేయండి మర్చిపోకుండా. అలాగే ఈ మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, మరిన్ని కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.